Shri Kanakadurga జ్యోతిష్యాలయం. జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju 9000442025.
Hi friends, అందరికీ నమస్కారం అండి. రానున్న 24 గంటల్లో మిధున రాశి వారి జాతకులు ఆస్తి యోగం కలగబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 10 ఏళ్ల పాటు కూడాను మీ లైఫ్ సెటిల్ కాబోతుంది. ఈ ట్విస్ట్ ఏమిటి అంటే గనక ఈ వీడియోలో చూడాల్సిందే. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మీకు రాగల 24 గంటల్లో కాస్త పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా పనుల్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు అవకాశాలు వస్తాయి. బంధుమిత్రుల్లో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఈ సమయంలో మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఒక వ్యక్తిగత సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. సన్నిహితులతో వాదోపవాదాలకు దిగవద్దు. కొత్త వ్యక్తులతో స్నేహ బంధాలు బలపడతాయి. ఆరోగ్యం పర్వాలేదు. ఇకపోతే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఇంట బయట ఒత్తిడి ఉన్నా కూడా అదనపు ఆదాయ ప్రయత్నాలు పట్టుదలగా కొనసాగిస్తారు. ప్రయాణాల్లో, ఆహార నియమాల్లో జాగ్రత్తలు వహించడం చాలా అవసరము. రానున్న 24 గంటల్లో వృత్తి జీవితంలో ఏమాత్రం తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. తలపెట్టిన పనుల్ని అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. రియల్ ఎస్టేట్, లిక్కర్, రాజకీయాలు, ఇతర బిజినెస్ రంగాల్లో ఉన్నవారికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సంబంధమైన వివాదాలు సద్దుమణుగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఇకపోతే ఈ రాశి వ్యక్తుల లైఫ్లో ఒక బిగ్ ట్విస్ట్ అనేది ఎదురవుతుంది. మీ భార్య సైడ్ ఏదైనా ఆస్తి మీకు కోర్టు ద్వారా రావాల్సి ఉండగా ఈ సమయంలో ఆ ఆస్తి మీ చేతుల్లోకి వస్తుంది. తద్వారా మీరు ఊహించినటువంటి మార్పుల్ని చూస్తారు. అసలు ఏ విధంగా జరుగుతుంది అని మీరు అస్సలు ఊహించి ఉండరు. కానీ మీ భార్యకు సంబంధించిన ఆ డబ్బు రాదు అని వదిలేసుకున్నా కూడా కోర్టు ద్వారా ఆ ఆస్తి మీకు వస్తుంది. ఈ ట్విస్ట్తో మీ లైఫ్ చేంజ్ అవుతుంది. మరింత ధనాన్ని కూడబెట్టి ఇన్వెస్ట్ చేస్తారు. మొదట్లో కాస్త లాస్ వచ్చినా ఆ తర్వాత చక్కటి ప్రాఫిట్స్ వస్తాయి. మీరు అనుకున్న డబ్బుకు రెండింతల ఎక్కువ ధనాన్ని పొందుకుంటారు. ఈ రాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి, జాతక రీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఇప్పుడు చెప్పే ఈ యొక్క పరిహారాన్ని తప్పక పాటించండి. మేలు కలుగుతుంది. కొన్నేళ్లుగా మీరు పడుతున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే గనక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి, లక్ష్మీ పూజలు చేయండి. అలాగే తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి.
ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు మీ వెంట ఎరుపు రంగు రుమాలు ఉంచుకోండి. మీ యొక్క అవసరాలకు ఉపయోగించకుండా ఈ యొక్క రుమాలు మీ వెంటే ఉంచుకోండి. అప్పుడు మంచి ఫలితాలు కలుగుతాయి, మీకు మేలిమి ఫలితాలు కలుగుతాయి. ఎందుకు అంటే గనక ఎరుపు రంగు అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది. కావున ఎరుపు రంగు రుమాలు మీతో పాటుగా ఉంచుకుంటే గనక అననుకూల ఫలితాలు అన్నీ కూడా అమ్మవారి దయతో అనుకూల ఫలితాలుగా మారుతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.